హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. దసరా సెలబ్రేషన్స్ కూడా చాలా వరకు అయిపోయాయి కదా. సో నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ప్రతి ఒక్కరు దుర్గమ్మ వారిని అయితే కొలుస్తూ ఉంటారు కదా. ఎక్కడ చూసినా అమ్మవారి విగ్రహాలు పెట్టి సేమ్ వినాయక చవితి ఏ విధంగా సెలబ్రేట్ చేస్తారో ఈ దసరా నవరాత్రులు కూడా అదే విధంగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు కదా. బట్ మేము ఉండే ప్లేస్లో అలాంటివి ఏమీ లేవు. అమ్మవారి టెంపుల్స్ దగ్గర కూడా పెద్దగా హడావిడి ఏమీ లేదండి, నార్మల్గానే ఉందన్నమాట. ఎప్పుడు ఎలా ఉంటుందో సో ఆ విధంగానే ఉంది. టెంపుల్కి వెళ్ళినా సరే మనం వెళ్ళి మొక్కి రావడం అంతే. సో మన దగ్గర ఉన్నట్టు అలంకారాలు ప్రతిరోజు ఒక పూజ అని కుంకుమార్చన అని ప్రత్యేకంగా ఏమి హడావిడి అయితే ఇప్పుడేం కనిపించట్లేదు. మేబీ డైరెక్ట్గా దసరా రోజు అండ్ ముందు రోజు ఆయుధ పూజ చేస్తూ ఉంటారన్నమాట మహానవమి రోజు. సో ఆ రెండు రోజుల్లో ఏమన్నా హడావిడి ఉంటుందేమో చూసుకోవాలి. సో ఎక్కడ ఎవరు చేసినా చేయకపోయినా ప్రతిరోజు మనం మన ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను కూడా ఆ విధంగానే ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. అమ్మవారికి ప్రతిరోజు ఉదయాన్నే కుంకుమార్చన చేస్తూ ఉంటాను లలితా సహస్రనామాన్ని చదివి. నార్మల్గా అయితే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, బట్ నాకు కొంచెం మార్నింగ్ అయితే వీలవుతుందని చెప్పి మార్నింగ్ అయితే చేస్తున్నాను. నేనైతే నవరాత్రి స్టార్ట్ అవ్వకముందు ఏమనుకున్నానంటే ఈసారి ఎలాగైనా బాగా చేసుకుందాం, ప్రతిరోజు ఒక ప్రత్యేకంగా ప్రసాదాన్ని చేసి ఏ అమ్మవారికి ఆ విధంగా కుంకుమార్చన చేసి పూలతో అర్చన చేసి ఈ విధంగా పూజ అయితే బాగా చేసుకుందామని అనుకున్నాను. అనుకున్నట్లుగానే పూజ వరకు చేసుకోగలుగుతున్నాను. ప్రసాదం విషయంకి వచ్చేసరికి ఒక్కొక్కసారి అది స్కిప్ అవుతుందన్నమాట, టైం కుదరక లేక వేరే ఏదే పనుల వల్ల. సో ప్రసాదం ఒకటి స్కిప్ అవుతుంది. అంటే ప్రతిరోజు చేయకుండా ఏం ఉండలేదు, ప్రతిరోజు చేశాను. ఒకటి రెండు మూడు రోజులు అలా స్కిప్ అయితే అయ్యిందనమాట. అండ్ ఈసారి అసలు వీడియోస్ చేయాలని ఇంట్రెస్టే రాలేదండి. లాస్ట్ నేను పెట్టి కూడా వన్ వీక్ పైనే అయిపోయింది అనుకుంటాను. పెద్దగా వ్యూస్ అనేవి రావట్లేదు. సో చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా బాగా తగ్గిపోయిందనమాట. సో ఇంకా చేద్దామా, కంటిన్యూ చేద్దామా, ఛానల్ ఆపేద్దామా అన్న ఆలోచనలో కూడా నేనైతే ఉన్నాను. ఎందుకంటే మనకు మంచి వ్యూస్ మంచి లైక్స్ వస్తేనే ఏదైనా ఛానల్లో ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. లేదు ఇంకా అలాగే తక్కువగానే ఉంటే కనుక వేస్ట్, ఛానల్ పెట్టి కూడా వేస్ట్. ఎందుకంటే ఒక వీడియో తీయడం వెనుక చాలా కష్టమైతే ఉంటుంది. సో ఆ కష్టమంతా వృధాగా వెళ్ళిపోతుంది. ఇదే కష్టాన్ని వేరే ఎక్కడైనా ఉపయోగిస్తే కనుక నాకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను అనమాట. సో వ్యూవర్స్గా మీ ఒపీనియన్ కూడా నాకు షేర్ చేయండి, సో that నేను ఆలోచిస్తాను అనమాట కంటిన్యూ చేయాలా వద్దా అనేది.
అండ్ చూస్తున్నారు కదా, ఈ మగ్గం వర్క్ లేస్ అనేది చాలా బాగుంది. ఈ మధ్యలో Meeshoలో ఆఫర్స్ రన్ అయ్యాయి కదా, సో ఆ టైంలో తీసుకున్నాను అనమాట. సో ఇది నాకు టూ సెవెంటీ రూపీస్ ఏమో పడింది అనమాట. చాలా బాగుంది, చాలా వర్త్ అనిపించింది అనమాట. అండ్ ఇప్పుడు కూడా ఆఫర్స్ అయిపోయిన తర్వాత కూడా దాని రేట్ అంతే, almost two eighty two ninety అలాగే ఉండింది. చాలా బాగుంది. అదొక్కటే కాకుండా నేను velvet blouse అయితే ఆర్డర్ పెట్టాను. చూస్తున్నారా, velvet blouse చాలా బాగుందన్నమాట. మంచి వర్క్తోన, ఎంబ్రాయిడరీ వర్క్తోన వెల్వెట్ క్లాత్ మీద చాలా బాగుంది, అంతా సూపర్గా ఉంది. కాకపోతే హ్యాండ్సే చాలా పెద్దగా వచ్చేసాయి. సో వాటిని మనం ఆల్టర్ చేయించుకుంటే సరిపోతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఎంబ్రాయిడరీ కూడా అంత రఫ్గా లేకుండా చాలా నీట్గా ఉందన్నమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది. అండ్ ఇలాంటిదే జస్ట్ అన్స్టిచ్డ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ పీస్ అయితే థౌజండ్ రూపీస్ అయితే ఉంది Meeshoలోనే. సో ఇది ఫోర్ హండ్రెడ్ అంటే ఓకే అనిపించింది మనకు, చాలా రీజనబుల్ అనిపించింది. నార్మల్గా వెల్వెట్ క్లాతే మనకు టూ ఫిఫ్టీ రూపీస్ స్టార్ట్ అవుతుందన్నమాట, ప్లెయిన్ది చిన్న చిన్న బూటా వచ్చేసి. సో ఇది మంచి వర్క్ ఉంది, అంత బాగుందని చెప్పి నేనైతే ఆర్డర్ పెట్టాను. ఈ ప్రోడక్ట్కి నాకు రివ్యూస్ అయితే దాంట్లో ఏం కనిపించలేదు, కాకపోతే జస్ట్ నాకు నచ్చి నేను ఆర్డర్ పెట్టాను. కానీ చాలా బాగొచ్చింది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా వర్త్ అనమాట. అంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి బ్లౌజ్ రావడం అనేది, కొంచెం ఆల్టరేషన్ చేయించుకుంటే అంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ ఈ మధ్యకాలంలో మాకు ఆకుకూరలు అనేవి బాగా ఎక్కువగా దొరుకుతున్నాయి. సో అన్నీ ఫ్రెష్గానే దొరుకుతున్నాయి. సో ఇదైతే వాడిపోయింది కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను అనమాట. మార్నింగ్ తీసుకొని బయట అలాగే ఉంచాను. సో ఆఫ్టర్నూన్ తర్వాత చూస్తే ఈ విధంగా వాడిపోయి ఉంది. సో వాడిపోయిన తర్వాత దాన్ని ఏం చేయాలో అర్థం కాలేదు. సో మా అత్తమ్మ చెప్పారనమాట, ఈ విధంగా ఒక బాక్స్ తీసుకొని అందులో వాటర్ పోసి మెంతి కూరని వేళ్ళతో సహా అందులో పెడితే కనుక అది మళ్ళీ ఫ్రెష్గా తయారవుతుందని చెప్పేసి పెట్ అన్నారు. నిజంగానే ఇది పనిచేసింది అనమాట ఈ టిప్ అయితే. సో వాటర్ వేసి పెడితే కనుక అది మంచిగా అయిపోయిందన్నమాట. సో తాజాగా అయింది, అది బెటర్ అనిపించింది. లేకపోతే వాడిపోతే తినాలని అనిపించదు కదా అది చూస్తూ ఉంటే. అండ్ ఇంకొక విషయం కూడా, నేను ఈ మధ్యలో ఒక దగ్గర ఒక వీడియో చూసాను అనమాట టీవీలో. వాళ్ళు చెప్తూ ఉన్నారు గ్రేప్స్ మీద చాలా కెమికల్స్ అనేవి స్ప్రే చేస్తున్నారు వాటికి గ్రోత్ అనేది బాగా ఉండడం కోసం అని చెప్పేసి. ఆ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది ఎన్ని కెమికల్స్ అనేవి స్ప్రే చేస్తూ ఉంటారనేది. సో ఇక్కడ గ్రేప్స్ చూస్తున్నారా, అసలు గ్రేప్స్ మీద మొత్తం వైట్ వైట్గా ఎలా ఉందో. ఖచ్చితంగా గ్రేప్స్ తినాలి అనుకుంటే కనుక తెచ్చుకున్న తర్వాత మనం వాటర్లో వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టాలన్నమాట. అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు వేసి హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా నానబెట్టి ఆ తర్వాత బాగా కడిగి మరి తినాలి. లేదనుకోండి ఆ స్ప్రే చేసిన కెమికల్స్ అన్నీ మన కడుపులోకి వెళ్ళి ఎంత డ్యామేజ్ చేస్తాయో తెలియదు కదా. సో చిన్నపిల్లలకైతే గ్రేప్స్ కుదిరితే ఇవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా వాటిని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి బాగా వాష్ చేసి ఇవ్వండి. లేదనుకోండి స్కిప్ చేసినా పర్వాలేదు అన్నట్టు ఉందన్నమాట. ఎందుకంటే ఇంత కెమికల్ ఫుడ్ మన శరీరంలోకి వెళ్తే మనకు కూడా అంత మంచిది కాదు కదా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫుడ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉందన్నమాట. అప్పట్లాగా ఏది పడితే అది తినడానికి లేదు, ఎందుకంటే వెంటనే ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, వెంటనే అలర్జీస్ వస్తూ ఉంటాయి, చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో ఇదండి ఈరోజు మన short and sweet video. Video నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.